రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మహాత్మా జ్యోతిరావు పూలే అంటే మహాత్మా గాంధీ కన్నా ముందే ఈ అవార్డు మహాత్మా అనే పదము ఆయనకు సేవలో అంటే విద్యాపరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, ఈయన వ్యాపార పరంగా కూడా ముందుకొచ్చి పేద ప్రజలకు మరియు చైతన్యం చేయడం, మరియు ఆర్థికంగా లావాదేవీలు ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, సంపద ఏ విధంగా సంపాదించుకోవాలి, మరియు విద్యాపరంగా ఆయన యొక్క భార్యని దేశంలోనే మొట్టమొదటిగా మహిళా టీచర్గా చదివిపించి మరి ఎంతోమంది మహిళలకు కానీ వెనుకబడ్డ కులాలకు కానీ వర్గాలకు కానీ ఆమె విద్యాపరంగా ముందుకు తీసుకొచ్చి చైతన్యం చేయడం జరిగింది. మరియు అలాంటి మహాత్మునికి ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొత్తం టోటల్గా మహాత్మా జ్యోతిరావు పూలే అనేది మహారాష్ట్ర ఆయన జన్మించింది. మన మహారాష్ట్ర నుండి త్రూఅవుట్ ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం మహాత్మా జ్యోతిరావు పూలే పేరుని మరి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది చిరంజీవి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకురావడం జరిగింది. జ్యోతిరావు పూలే విగ్రహాలు పెట్టాలని, మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేయాలని ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాలను వేలాది మంది బీసీలు, ఎస్సీలతో పాటు బీసీలు కూడా చదువుకుంటారని మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో మన మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాలను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను ప్రతి సంవత్సరము జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా జయంతి కార్యక్రమాలు జరిపింది. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జయంతి కార్యక్రమాలు కూడా జరపాల్సిన అవసరం ఉంది కనుక మరియు ఖచ్చితంగా మరియు బీసీ మినిస్టర్ గారు కానీ, బీసీ కమిషనర్ గారు కానీ, బీసీ సెక్రటరియట్కి వెళ్ళి కూడా మీరు జ్యోతిరావు పూలే జయంతి వర్ధంతి ప్రభుత్వ పరంగా మళ్ళీ రెగ్యులర్గా జరుపుకోవాల్సిన అవసరం ఉంది కనుక, జరపాల్సిన అవసరం ఉంది కనుక, ఎందుకంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా మహాత్మా జ్యోతిరావు పూలే అంటేనే మన అంబేద్కర్ గురువు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంబేద్కర్ గురువు మన జ్యోతిరావు పూలే, మరి ఆయన ఆశయాలను నెమరేసుకుంటూ ఈరోజు బిఆర్ అంబేద్కర్ మనకు ఒక నివేదికలు కానీ చట్టాలు కానీ తయారు చేయడం జరిగింది. మరి అలాంటి మహాత్ముడు జ్యోతిరావు పూలేను కూడా దేశంలో ఉన్న రాష్ట్రంలో కూడా ప్రభుత్వ పరంగా రెగ్యులర్గా చేయాల్సిన అవసరం ఉంది కనుక ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి డీబీసీ వాళ్ళు కూడా ప్రతి జిల్లాలో కూడా డీబీసీ వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రాంతంలో మన జ్యోతిరావు పూలే రోజుకు మనం పోతున్నాం వస్తున్నాం, పాఠశాలలు కానీ కళాశాలలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్ని జిల్లాలో కూడా వర్ధంతి జయంతి కార్యక్రమాలు జరుపుకోవాలని మన ప్రభుత్వానికి మరి డీబీసీ వాళ్ళకి అందరికీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మా జిల్లా మేడం గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన మీడియా గారికి ధన్యవాదాలు.